100 TV News. IT రంగంలో సంస్కరణలకు ఆద్యుడు దివంగత మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ అని టీపీసీసీ ఉపాధ్యక్షుడు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా బుధవారం రమేష్ స్థానిక నాయకులతో కలిసి బాలానగర్ మూసాపేట కేపీహెచ్బీ కాలనీలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, marketing committee members, temple committee members, block అధ్యక్షులు, బ్లాక్ మహిళా అధ్యక్షురాలు, డివిజన్ అధ్యక్షులు, డివిజన్ మహిళా అధ్యక్షురాలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు, మైనార్టీ నాయకులు, ఎస్సీ సెల్ నాయకులు, బీసీ సెల్ నాయకులు మరియు సేవ్ దళ్ నాయకులు, కార్యకర్తలు మరియు కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నెలల్లో మనకు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్ నాటికి మనకంటూ ఒక స్థానం ఏర్పాటు చేసుకుని అప్పుడు రేపు సీట్లు బీఫామ్ ఎవరికి వచ్చినా కూడా మనం గెలవటానికి ఆస్కారం బాగా ఉంటుంది. కాబట్టి మన కార్పొరేటర్, మన నాయకుడు మన డివిజన్లో ఉంటే మనకు కూడా బలం చేకూరుతుంది. కాబట్టి మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ప్రజల్లో ఉండండి, ప్రజల కోసం సేవ చేయండి. అంత సెల్ఫ్ నా కోసం నేనేంటి నా కోసం నేను కాదు, మన కోసం కూడా మనకు కావాలి. అందులో ఏమాత్రం డౌట్ లేదు. 10 మందికి సహాయం చేస్తూ 10 మందిలో మనం కూడా ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. కాబట్టి ఆ రకంగా ముందుకు సాగుదామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ అవకాశం కల్పించిన డివిజన్ ప్రెసిడెంట్కి, పనికి, పెద్ద నాయకులు, సీనియర్ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
బండి రమేష్ అన్న నాయకత్వం, బండి రమేష్ అన్న నాయకత్వం.
ఇంకా స్లోగన్స్ ఏమున్నాయి?
రాజీవ్ గాంధీ.